Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన మన యేసయ్య కృపలో నూతనమైన వాగ్దానముతో అనుదినము మనము తృప్తిగా ప్రభు కృపలో ప్రభు యొక్క నామమును బట్టి మన కుటుంబములో ఆశీర్వదించబడిననియు, అదేవిధంగా మన పిల్లలు మనము చల్లగా ఆయన నామములో చెట్టు నీడను ఉన్నట్టుగానే నువ్వు ఆయన నీడలో ఉంటున్నావా? ఉంటున్నావంటే ఆయన చిత్తమే కదా. మరి ఈరోజు నువ్వు నేను కూడా సజీవులకులో ప్రభునామములో భయంకరమైన ఎండలు వానలు లేకుండా వెండలు కాయిచున్నాయి, పరిస్థితులు తారుమారుగా ఉన్నాయి, కాలము చెడ్డగా మారిపోయినాయి. ఇంకా మరి మనం ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభును ప్రార్థించే వారికి ఉండాలి. అట్లంటే ఇంతకు ముందు మనము పెదవులతోనూ శరీరముతోనూ ఆయనను ప్రార్థించున్నామేమో, కానీ కాలము ఇప్పుడు చాలా చెడ్డ కాలముగా ఉంటుంది. కాబట్టి నువ్వు నేను కూడా ఆయన నామములో ఆయన ఇచ్చిన వాగ్దానం బట్టి ఈరోజు యోహాను సువార్త 4వ అధ్యాయము 23వ వచనం, మనము ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చినది. మనము ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చింది. ఇప్పుడు ఏ కాలంలో ఉన్నామో? తండ్రిని, కుమారుని, త్రియేక దేవుణ్ణి ఆరాధించే సమయం వచ్చి ఉన్నది. అయితే ఇంతకు ముందు మనము శారీరకంగానో లేక పెదవులతోనో మరి మనం మనుషులు కనిపించే వారిగా జీవించి ఆరాధించున్నామా? అయితే అట్ట కాదు. కానీ మనము ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించే కాలము ఈ కాలం వచ్చినది. మీ కళ్ళ ముందు మీరే చూచుచున్నారు కదా. ఆయన వచ్చే ముందు అనేకమైన అద్భుతములు, ఆశ్చర్యకార్యం, సూచక క్రియలు నడుచునని చెప్పినాడు కదా, నడుచుచున్నాయా? కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా గుర్తిరగలుస్తున్న విషయం ఏంటంటే, సహోదరి సహోదరులారా, మనం ఒకరిపైన ఒకరు దేవుని ప్రేమ కలిగినట్టు వారుగా, సహోదరి ప్రేమ కలిగినట్టు వారుగా, ఆత్మతో సత్యముతో ప్రభును ఆరాధించే వారుగా ఉండాలి. నలిగిన మనసు కలిగి దేవుణ్ణి ఆరాధించాలి. హృదయములో ఆయన ఉంచుకోవాలి. హృదయములో ఆయన మాటలు ఎప్పుడు మెదులుచుండాలి. అలప్పుడే నువ్వు దేవునితో మాట్లాడగలవు కదా. సత్యము లేని ఆరాధన దేవునికి వ్యర్థం. ఆత్మతో ఆరాధన లేకపోతే దేవునికి వ్యర్థం. కాబట్టి ఈరోజు మరి సత్యముతోనూ ఆయనను ఆరాధించాలంటే కాలము అలాంటి కాలము వచ్చి ఉన్నది. కాబట్టి మరి నువ్వు సత్యము మాట్లాడినప్పుడు నీపైన అనేకమైన నిందలు మోపేవారు ఉంటున్నారు, అనేకమైన శ్రమలు నీపైన వేచేవారు ఉంటున్నారు. అయినప్పటికీ నువ్వు సత్యం ఆ ఆత్మతోనూ సత్యముతోనూ దేవుని ఆరాధించాలి. అందుకే కదా ప్రభు నీకు చెప్పినాడు మత్తయి సువార్తలో, నా నిమిత్తము అనేకమైన హింసలను బాధలు పొందిన వారు, వారు రేపు పరలోక రాజ్యము వారిదే, వారు అక్కడ ధన్యులని చెప్పిన మాట నిజమే కదా. అయితే ఈరోజు నువ్వు నేను కూడా ఆయన చిత్తములో ఆయన కృపలో ఉండి ఆయన ఘనపరుచుకుంటూ నీతిమంతుడైన యేసయ్య కృపలో ఉండటానికి ఈరోజు నువ్వు నేను ఆయన నామములో ఉంచున్నామా? కాబట్టి మనం ఈ కాలం ఏ కాలం వచ్చి ఉన్నది? సత్యముతో ఆరాధించే కాలం వచ్చింది. కాబట్టి ఆ కాలంలో నువ్వు నేను కూడా జాగ్రత్తగా మెలకువగా తండ్రి కృపలో ఉండాలి. ఏరే మరి లోకములో ఇంతవరకు తెలిసో తెలియక చేసిన తప్పులతో జీవిస్తూ దేవుణ్ణి ఊరకు ఆరాధిస్తున్నామేమో. అనేక జనులను పిలిచేవారు ఉన్నారు, వారందరూ నా పిల్లలు కాదంటున్నారు. కాబట్టి దేవుడు చెప్పినట్టుగా ఈరోజు ఎవరైతే ఆత్మతో సత్యముతో మరి ఆయన ఆరాధిస్తారో వారే తన పిల్లలు కాబోచున్నారు. మొదటి వారు కడపవారు, కడపటి వారు కడపటి వారు మొదటి వారు అగుతున్నారు. ఎందుకనగా ఆత్మతోనూ సత్యముతోనే మరి అలాంటి కాలము వచ్చి ఉన్నది. కాబట్టి ఆ కాలమును నువ్వు ఆత్మతో సత్యముతోనే మాట్లాడినప్పుడు దేవుడు నీ మాటలు వింటాడు, నీతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన అంటున్నాడు కదా, నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినములు కంటే శ్రేష్టము. ఆయన ఆలయములో ఒక్క దినము గడుపుట కంటే 1000 దినములు మరి ఎంతో ఆశీర్వాదకరంగా దీవెనకరంగా అంత శ్రేష్టమని గడిపినట్లయితే అంత శ్రేష్టమని ఆయన చెబుతున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన ఆవరణలో మనం ఉండాలి, ఆయన సన్నిధిని జ్ఞాపం చేసుకుంటుండాలి, ఆయన చిత్తములో నిలిచి ఉండాలని. మరి ఆ యొక్క నీ ఆవరణలో ఒక్క దినము గడుపుట కంటే 1000 దినములు శ్రేష్టమే కదా. కాబట్టి దేవునికి స్తోత్రం. అదేవిధంగా కృతజ్ఞత స్తుతులతో ఆయనను సన్నిధికి వచ్చుదమా, ఆయనకు కీర్తనలు పాడి ఆయన సంతోషపడుతుందమా. ఎలా రావాలో మనము? కృతజ్ఞత కీర్తనతో పాడటానికి ఆయన సన్నిధికి రావాలి. ఈరోజు ఏ బిడ్డ అయితే కూడా ఆయన సన్నిధికి వచ్చే ముందుగానే నువ్వు సిద్ధపడి ఆయన నామములో కృతజ్ఞత స్తుతులు స్తోత్రం చెల్లించు వారికి ఉండాలి. అయితే మరి ఒక మాట కూడా అంటున్నాడు కదా, ఆయన యోహాను సువార్తలోనే 4వ అధ్యాయంలో 20 వచనంలో ఏమంటున్నంటే, మరి మీరు కొండలపైన మరి ఆరాధించినారు, కొండలపైన స్తుతించినారు, మరి యెరూషలేములో స్తుతించబడాలి కదా అడిగినప్పుడు ఇంకా కొండలపైన కానీ యెరూషలేములో కానీ మీరు ఆరాధించలేరు, స్తుతించలేరు, ఘనపరచలేరు, మహింపరచలేరని తండ్రే మనకు సెలవిచ్చినాడు. కాబట్టి అయితే మనం అదేవిధంగా ఈ రోజుల్లో చూస్తుంటే మనం ఆరాధించటానికి ఎక్కడ మీకు ఆలయాలు ఉంటున్నాయి? ఎక్కడ మీరు ఆరాధించగలరు? మీ హృదయమైన ఆలయంలో నుంచి మీరు ఆరాధించాలి. ఇంకా పర్వతములైన ఆరాధించలేరు మీరు, ఇంకా జెరూసలేములో ఆరాధించలేరు మీరు, ఇంకా ఆ సమయం లేదు. కాబట్టి ఆయన చెప్పిన మాట ప్రకారమే సత్యముతో, ఆత్మతో, సత్యముతో ఆరాధించను కాలం వచ్చింది. కాబట్టి హృదయముతో నువ్వు ఆరాధించాలి. పూర్ణ మనసు కలిగి, పూర్ణ ఆత్మ కలిగి దేవుని నామను ఘనపరిచే మనిషిగా నువ్వు నేను తయారు కావాలి. ఇంకా లోకములో వ్యర్థంగా ఆరాధనలు వేయి జరగకూడదు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో నువ్వు ఆరాధించి దేవుని ఘనపరిచి మహింపరిచే బిడ్డగా ఉండాలని ప్రభు మనకి దర్శనమిచ్చున్నాడు.
దేవుని స్తోత్రం. మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలంటే ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నుండి ఆరాధించాలి. దేవునికి స్తోత్రం. మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలని చిన్న ప్రార్థన చేసి దేవుని మేము గనపరుచుకుందాం. ప్రేమ కృప జీవం గల తండ్రి పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో నాయన మీరు జీవం గల మరి కృపను మరి తండ్రి ప్రతి ఆత్మకు దయచేయమని ఆత్మతో సత్యముతో నా